పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పేదలు నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వం, పేదల మధ్య నడ్డి విరుస్తున్న వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, భారత్ మాతాకి. అధిక విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు. భారత్ మాతా సీఎం, భారత్ మాతాకి.
పెంచిన పట్ల రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, రైతులు నడ్డి విరుస్తున్న రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ కోతలతో రైతులు నడ్డి విరుస్తున్న రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, విద్యుత్ కోతలతో రాష్ట్ర నిర్లక్ష్య వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, జిందాబాద్ జిందాబాద్. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, నిర్లక్ష్య వైఖరి, పేదల నడ్డి విరుస్తున్న రాష్ట్ర నిర్లక్ష్య వైఖరి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం విశేషం మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కరెంటు ఛార్జీల సంగతి కూడా మీలో కూడా ప్రతి ఒక్కరికి అనుభవంలో ఉంటుంది. యూనిట్ ఛార్జీల కంటే ట్రూ అప్ ఛార్జీలు, పాత దీన్ని కలెక్షను, అరియర్స్ అని చెప్పి యూనిట్ ఛార్జీలు కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు. దీని మీద అందరూ బాధపడుతున్నారు. వారికి మద్దతుగా బీజేపీ ఈ కార్యక్రమం చేపట్టింది. ప్రభుత్వం వెంటనే ఈ ఛార్జీలను తగ్గించాలి, ప్రజల పక్షాన ఉండే అందరికీ కూడా మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.
జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు, పేదలకు మేము అతి తక్కువ రేటుకు విద్యుత్ ఇస్తాం, నిరుపేదలకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి విద్యుత్ ఛార్జీలు ఎడాపెడా పెంచేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తయారైందంటే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, నిరుపేదలు పశుగ్రాసం కట్ చేసుకోవడానికి మిషన్లు పెడితే వాటికి కూడా కేటగిరీ 2కు చేర్చి అధికంగా విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గృహ నిర్మాణ సమయంలో పేదలు చిన్న ఇల్లు నిర్మించుకుంటా ఉంటే ఆ సమయంలో కూడా వీళ్ళు కేటగిరీ 2 అంటూ అధిక విద్యుత్ ఛార్జీలు వసూలు చేసి పేదలను దోచుకుంటున్నారు. గతంలో వినియోగించిన విద్యుత్ కూడా సర్ఛార్జీల పేరిట, అదనపు ఛార్జీల పేరిట, మెయింటెనెన్స్ ఛార్జీల పేరిట రకరకాల పేర్లు పెట్టి ఈరోజు ఒక్కో ఇంటికి కేవలం పేదలు ఒక్క పూరి గుడిసెలో కాపురం ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు 1000 రూపాయలు విద్యుత్ బిల్లు వచ్చే పరిస్థితి ఏర్పడిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల రూపేణా ప్రజల నుంచి ఏ విధంగా దోచుకుంటున్నదో తెలుస్తున్నది. గతంలో అతి తక్కువ రేటుకు 4 రూపాయలకే కుదుర్చుకున్న పీపీఏలను వీళ్ళు రద్దు చేసి ఈరోజు యూనిట్ని 26 రూపాయలకు బహిరంగ మార్కెట్లో కొంటూ వందల వేల కోట్ల రూపాయల కుంభకోణాన్ని వీళ్ళు విద్యుత్ సంస్థల ద్వారా చేస్తున్నారు. ఇవేవి బయటకు రాకుండా మేము 24 గంటలు కరెంట్ ఇస్తున్నాము, మేము రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని చెప్తున్నారు. 24 గంటలు కరెంట్ ఇస్తున్నది మీరు కాదు, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 24 గంటలు కరెంట్ ఇస్తున్నదన్నది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తనకు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన సోలార్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేసుకోకుండా ఈరోజు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే అటు తెలంగాణ నుంచి రావాల్సిన విద్యుత్ బకాయిలను వసూలు చేసుకోకుండా ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎడాపెడా విద్యుత్ ఛార్జీలు పెంచుతూ బహిరంగ మార్కెట్లో ఇష్టారాజ్యంగా రేట్లు పెంచి తన అస్మదీయుల విద్యుత్ ఉత్పత్తిదారుల నుంచి అధిక రేట్లు కొంటూ తద్వారా కమిషన్లు మెక్కుతూ ప్రజల మీద అధిక భారం మోపడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న పార్లమెంట్లో భారత ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ గారు కొంతమంది పార్లమెంట్ను అంతరాయం కలిగిస్తున్నారనే ఉద్దేశంతో సస్పెండ్ చేస్తే బయటకు వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు నిరసన చేయడం ప్రతి ఒక్కరికి హక్కు, ఏ సభ్యుడైనా సరే, ఏ పక్షమైనా సరే. కానీ తద్విరుద్ధంగా కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ వీడియోలు తీస్తూ ఉపరాష్ట్రపతి గారిని వ్యక్తిగతంగా వారి హావభావాలను అక్కడ ప్రదర్శిస్తూ వాళ్ళని వ్యంగ్యంగా అవమానపరుస్తూ ఈ విధంగా చేయడం చాలా శోచనీయం. రాహుల్ గాంధీ గారి యొక్క కెపాసిటీ ఏంటి, ఆయన క్యాపబిలిటీ ఏంటి, ఆయన ఈ దేశానికి, ఈ దేశ వ్యవస్థల మీద, ఈ దేశంలో అత్యున్నత స్థానాల మీద ఆయనకున్న గౌరవం ఎలాంటిదనేసి దీని ద్వారా రుజువు అవుతున్నది. గతంలో వాళ్ళ తాతల కాలం నుంచి ఈ దేశాన్ని పరిపాలించారు, మేమే రాజులము, మేము ఏ విధంగా ప్రవర్తించినా చెల్లిపోతుందన్న ఆ రాచరికం యొక్క మూస విధానం నుంచి రాహుల్ గాంధీ బయటపడి ఉపరాష్ట్రపతి గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.